నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పి చిదంబరం, ఈయన గురించి అందరికీ తెలుసు. చాలా పెద్ద మనిషి, అంటే వయసు రీత్యా పెద్దవాడు, నాలెడ్జ్ రీత్యా పెద్దవాడు, రాజకీయ అనుభవం దృష్ట్యా పెద్దవాడు. కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, మాజీ ఆర్థిక మంత్రిగా పనిచేశాడు ఆయన. అట్లాగే అడ్వకేట్, చాలా పేరున్న అడ్వకేట్. ఆయన నిన్న కాక మొన్న అనుకుంటా, the new Indian Express ఒక కాలం రాశాడు. దాంట్లో ఆయన దేని గురించి మాట్లాడంటే, తాజాగా వివాదాస్పదమైన ఒక అంశం గురించి మాట్లాడాడు. కొద్ది వారాల క్రితం ఇన్ఫోసిస్ కోఫౌండర్ నారాయణమూర్తి గారు వారానికి 70 పని గంటలు చేస్తే అది దేశానికి మంచిది, దీన్ని అలవాటు చేసుకోండి అని చెప్తే ఆయన చాలా ఉదాహరణలు చెప్పుకొచ్చాడు. పర్టికులర్గా ఆయన చెప్పిన ఒక ఉదాహరణ ఏమిటంటే, చైనాలో సగటు కార్మికుడు మన భారతీయ కార్మికుల కన్నా 3 రెట్ల ఉత్పాదకత ఇవ్వగలుగుతున్నాడు. ఇది మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, దీని గురించి ఆలోచించండి అని చెప్పుకొస్తూ 70 వర్క్ అవర్స్ అని ప్రపోజ్ చేశాడు. నారాయణమూర్తి గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడు కాదు, తానంతట తానుగా ఆ స్థాయికి ఎదిగాడు. ఇన్ఫోసిస్ అంటే నారాయణమూర్తి పేరు గుర్తొచ్చే స్థాయికి ఆయన ఎదిగాడు. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అండ్ కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. అండ్ ఆ ఉద్యోగాలు కూడా ఏదో చిన్న చితగా 25,000 50,000 ఉద్యోగాలు కాదు, చాలామంది జీతాలు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాయి. ఇది ఒక పార్శ్వం. ఇంకొక ఆయన L&T chairman Subrahmanyam, ఆయన ఈయన 70 గంటల పని అనేది ప్రపోజ్ చేస్తే ఆయన 90 గంటలు ప్రపోజ్ చేశాడు వారానికి. సరే, అతను చెప్తే ఏమన్నా అంటే, సరే ఆయన మాట అంటే బహుశా నోటి అలా వచ్చేసి ఉండొచ్చు, అది రైట్ కాదు అనేది అందరూ అంగీకరిస్తున్నారు. కానీ ఏది ఇంట్లో భార్యాభర్తలు మీ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు ఎంతసేపు చూస్తూ కూర్చుంటే ఇట్లా కాదు, మీరు పనిచేయండి అని నేను ఆదివారం కూడా పనిచేస్తాను అన్నాడు. దీని మీద సోషల్ మీడియాలో కానీ పొలిటికల్గా కానీ చాలా వివాదాలు అయ్యాయి. అందరూ ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడారు, తప్పేది, ఎవరి ఇష్టం వాళ్ళ దగ్గర. కానీ పి చిదంబరం నేను రాసిన ఆర్టికల్లో ఆయన వీళ్ళిద్దరినీ సపోర్ట్ చేశాడు. ఆయన ఏమంటాడంటే, వాళ్ళు ఒక ప్రతిపాదన పెట్టారు ఒకటి, రెండు, ఇందాక నేను అన్నట్టు వాళ్ళు ఏదో గోల్డెన్ స్పూన్తో పైకి ఎదగల, వాళ్ళంతట వాళ్ళుగా పనులు మొదలెట్టి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆ సామ్రాజ్య నిర్మాణం ఎలా సాధ్యమైంది అంటే ఇలా పనిచేయడం వల్ల సాధ్యమైంది.
ఆదివారాలు పనిచేయడము, వారానికి 70 గంటల, 80 గంటల, 90 గంటల అలా పనిచేయడము, అలా మాత్రమే సాధ్యమైంది. అలా సాధ్యమైంది కనుక వాళ్ళు అలా చేయండి అని సూచన ఇచ్చారు. ఓకే, అది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, మీరు వాళ్ళతో విభేదించవచ్చు, వాళ్ళ ప్రతిపాదన తిరస్కరించవచ్చు, దాంట్లో ఏం తప్పులేదు. కానీ వాళ్ళని తిట్టిపోయడం సరికాదు కదా అంటాడు ఆయన. ఆయన ఏమంటాడంటే, yes, think with their minds. వాళ్ళు చెప్పే దాంట్లో ఏం తప్పు ఉంది? ఇన్ని గంటలు ఇలా పనిచేస్తే దీని రిజల్ట్ ఇలా ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ వాళ్ళు జస్ట్ లైక్ that ఏదో థియరీ ప్రపోజ్ చేయడం కాదు, it's not a theory. In all practical terms they experienced it and they are telling you this is the way to follow. అచ్చా, ఇది ఒక పార్శ్వం, ఇది తీసేయండి. ఊరికే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే మనం నారాయణమూర్తిను సుబ్రహ్మణ్యాన్ని తిడుతున్నాం కదా, సరే ఈయన వచ్చాడు, ఈయన వాళ్ళు ఎంత సపోర్ట్ చేసాడు అన్నట్టు ఈయన మాట్లాడాడు అని చెప్తున్నాను కదా, ఇది కాదు, తీసేయండి. మీలో ఎవరైనా మనకి మార్వాడీస్ కానీ ఈ గుజరాత్ నుంచి వచ్చేవాళ్ళు, I think అంటే నేను రాజస్థాన్ నుంచి వస్తాను అనుకుంటే వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏదైతే నేను తప్పు చెప్తే సారీ, బట్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు కిరాణా దుకాణాలు నడుపుతూ ఉంటారు. బహుశా మీరు ఎవరైనా చాలామంది చూసి ఉండొచ్చు. ఒక్కసారి వాళ్ళ ఫంక్షనింగ్ స్టైల్ గుర్తెచ్చుకోండి. నేను ఇదివరకు ఒక చోట ఉన్నప్పుడు, మీరుపేటలో ఉన్నప్పుడు మా వీధి చివర ఒక షాప్ ఉండేది. ఆ shop they use to open it by 5:45 or 6 maximum. Between 5:30 to 6 the shop is open, అంతే. 6 గంటలకి పొద్దున్నే ఓపెన్ అయిన షాపు రాత్రి 10:30 వరకు ఉండేది. నేను ఇదివరకు డ్యూటీ చేసుకుని ఇంటికి వచ్చే టైంకి it's 10:30 in the night. 10:30కి నేను ఇంటికి వెళ్తుంటే కూడా ఇంట్లో మా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఓ పాల ప్యాకెట్ ఒకటి కావాలంటే అక్కడ ఆగి తీసుకుని ఇంటికి వెళ్ళేవాడు. That's how they work and everybody knows how the community is flourishing. I'm not making it a point as a community, but the work they do. పొద్దుట 6, 5:30, 6 గంటలకు షాప్ తీస్తే రాత్రి 10:30 వరకు వాళ్ళు ఉంటారు. అండ్ మైండ్ it, ఎవరూ లేకపోతే షాప్కి పొద్దున వచ్చిన వాడే రాత్రి వరకు ఉంటాడు. అతను క్యారేజ్ తెప్పించుకున్నాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు. వీలుంటే అతను బయటకు వెళ్తే అతను ఇంటికి వెళ్ళి ఒక గంట రెస్ట్ తీసుకుంటే ఇంట్లో వాళ్ళు వచ్చేస్తారు. That's how they are flourishing. That's the work culture they are following. ఇది ఎందుకు చెప్తున్నానంటే చిదంబరాన్ని సుబ్రహ్మణ్యాన్ని తిట్టడానికి ముందు వాళ్ళు ఏ కోణంలో దీన్ని చెప్పారో ఆలోచించండి. మేము ఎంప్లాయీస్ కదా, రోజు 8 గంటలు 10 గంటలు పనిచేయడం అలవాటు కదా, ఇట్లా ఇట్లా పనిచేస్తాము, రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మాకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇవన్నీ కరెక్టే. వాళ్ళు మీరు ఎలా ఈ పని చేస్తారని చెప్పలేదు, ఎలా చేస్తే ఎలా ఉంటుంది అనే దానికే చెప్పుకొచ్చారు. That's what at least Chidambaram says. Keep it in mind. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు, నచ్చని వాళ్ళు నచ్చినట్టు. చాలామందికి నచ్చకపోవచ్చు ఇది, ఎందుకంటే మనం అందరం ఒక నియమిత కాలపరిమితికి పని చేయడానికి అలవాటు పడ్డాము, అలాగే చేస్తున్నాము. అండ్ ఇంకొకటి చూడండి, మనకి ఇక్కడ బయట నుంచి పని చేయడానికి వస్తున్నారు, ఇది బీహార్ నుంచి, యూపీ నుంచి, వీళ్ళ నుంచి. వాళ్ళు ఎంతసేపు పని చేస్తున్నారో ఎవరైనా చూడండి.
చూస్తే మనకు కాస్త ఐడియా వస్తుంది. వీళ్ళిద్దరూ రైటా రాంగా అనేది తీసేయండి, అది అసలు ఇష్యూ కాదు. కానీ మిగిలిన వాళ్ళు ఇలా పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అలా ఎదుగుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు మనకి ఆదర్శమా? ఎస్, మేము ఇలాగ 6 to 5 to 10 పనిచేస్తాం, morning 10 to 5 పనిచేస్తాము, that is enough for us, we are not bothered about anything అంటారా? It's up to you, up to anybody who will decide the way he wants to travel. మీరు వెళ్ళదలిచిన మార్గం మీ ఇష్టం, ఎవ్వరికీ సంబంధం లేదు. కానీ వాళ్ళు ఏ మార్గంలో వచ్చారో దేశానికి చెందిన ఇద్దరు ప్రముఖులు చెప్తున్నారు, మేము వచ్చిన మార్గం ఇది అని. It's up to you whether you travel it or you may discard it.